యెహోవా ఈరే అని కొడుకుకు నేర్పించాడు. ఆమేన్. ఇస్సాకు జీవితం చూస్తే యెహోవా ఈరేగానే ఉన్నాడు ఆయన. హల్లెలూయా. కరవుల విత్తనం వేస్తుంటే అందరు నవ్వారు, ఏంద్ర అంటే ఈడంటాడు యెహోవా ఈరే, ఆయన్నే చూసుకుంటాడు అన్నాడు. అందుకే గొప్పగా ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నిందారహితుడుగా ఉన్నాడు. ఆ ఇరవై రెండో అధ్యాయంలో మనం చూస్తే దేవుడు తన ప్రకటించిన ఆశీర్వాదాన్ని ఇస్సాకు ద్వారా స్థిరపరిచాడు దేవుడు. ఒక అద్భుతం. ఆమేన్. కారణం, అబ్రహాము దేవుని ఎదుట నిందారహితుడిగా నడుచుకున్నాడు. హల్లెలూయా. అందుకే అబ్రహామును సంతానాన్ని దేవుడు ఏం చేశాడు? గొప్పగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. భూమిని నోవా ద్వారా ఆశీర్వదించేటట్టు చేశాడు. కానీ అబ్రహాము దగ్గర రాగానే జనం జనములను ఆశీర్వదించడం ప్రారంభించాడు అబ్రహాము ద్వారా. గొప్ప జనాలను అబ్రహాము ద్వారా దేవుడు కలగజేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వారిని ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే అబ్రహాము దేవునితో నడిచెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దాని తర్వాత చూడండి, మొదటి రాజులు తొమ్మిదవ అధ్యాయము నాలుగో మాట.
నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు
నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థ హృదయుడవై,
నీవును యథార్థ హృదయుడవై నీతిని బట్టి నడుచుకొని
ప్రైజ్ the lord. ఏమంట? నీతిని బట్టి నడుచుకొని
నడుచుకొని నేను నీకు సెలవిచ్చిన దానంతటి ప్రకారము చేసి నా కట్టడలను విధులను అనుసరించిన ఎడల నీ సంతతిలో ఒకడు ఇశ్రాయేలీయుల మీద సింహాసనాసీనుడై ఉండక మానడని నీ తండ్రి అయిన దావీదునకు నేను సెలవిచ్చి ఉన్నట్లు ఇశ్రాయేలీయుల మీద నీ సింహాసనమును చిరకాలము స్థిరపరచుదును.
ఆ ఆ ఉమ్ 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 ఆ ఆ
అయితే
ప్రైజ్ the lord. హల్లెలూయా. దేవుడు ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? సొలొమోనుతో చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సొలొమోనుకి అంటే కుమారుడికి తండ్రి గురించి సాక్ష్యం చెప్తున్నాడు. దేవుడే చెప్తున్నాడు సాక్ష్యం. ఆమేన్. హల్లెలూయా. అటువంటి మన పిల్లలు కూడా మన గురించి చెప్తే ఎంత బాగుంటుంది. చెప్తాడు, నువ్వు అడిగితే, నువ్వు జీవిస్తే. నాన్న నా గురించి చెప్పు నాన్న వానికి బుద్ధి వచ్చేటట్టు అంటే చెప్పడు. హల్లెలూయా, నువ్వు చెప్పుకో అంటాడు. నీవు కరెక్ట్గా ప్రవర్తించి కరెక్ట్గా నడుచుకున్నావు అనుకో, అప్పుడు ఆయన దిగి వచ్చి చెప్తాడు.
హల్లెలూయా. సో ఇప్పుడు ఏం చెప్తున్నాడు అక్కడ? నీ తండ్రి అయిన దావీదు ఎట్లా నడుచుకున్నాడట? యథార్థతతో. దేవునికి స్తోత్రం. యథార్థతో, యథార్థవంతుడై. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు దేవునితో నడిచాడు. ఎట్లా నడిచాడంటే యథార్థంగా నడిచాడు. హల్లెలూయా. నిజంగా ఈ యొక్క దావీదు జీవితాన్ని అంతా మనం గమనిస్తే ఆయన ఎక్కడ తన యథార్థతను విడిచిపెట్టలే. Praise the lord, hallelujah, ఆమేన్. దావీదు జీవితంలో ఒక పేపర్ అసలు ఉండి ఉండకునింటే బాగుండేది, కానీ అది ఉండేది. కానీ దేవునికి స్తోత్రం, దాంట్లో కూడా తన యథార్థతను కనుపరిచాడు కదా. రెండో సమూయేలు పదకొండో అధ్యాయంలో చూస్తే అతడు వసంత కాలంలో యుద్ధానికి పోవలసిన రాజుగారు ఎక్కడున్నాడు? మిద్దె మీద ఉండి చూడరాని దృశ్యాన్ని చూసి ఏమయ్యాడు? పాపం చేశాడు, ఒక మర్డర్ చేశాడు, కప్పుకున్నాడు, రకరకాలుగా చేశాడు అన్నీ. అయితే దేవుడు తన ప్రవక్తను పంపించి ఒక గద్దింపునిచ్చినప్పుడు తన యథార్థతను ఒప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు యాభై ఒకటో కీర్తన రాశాడనమాట. హల్లెలూయా. ఆ కీర్తనలో తన హృదయం అంతా, తన నిజస్థితి అంతా దేవుని దగ్గర తాను బ్రతిమలాడుకుంటున్న విధానం. దాని తర్వాత దావీదు ఎక్కడ తప్పిపోలే. దాని తర్వాత దావీదు మళ్ళీ ఎలాంటిటువంటి బలహీనమైన పరిస్థితులకు వెళ్ళిపోలేదు. అతడు దేవుని ఎదుట ఎట్లా నడుచుకున్నాడంటే యథార్థవంతుడై నీతిమంతుడై నడుచుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే వాక్యానుసారంగా నడుచుకున్నాడు. ఆమేన్. ఇంకొక మాట చెప్పాలంటే ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నాడు. దావీదులాగా ఆజ్ఞల్ని పాటించిన రాజులు ఇశ్రాయేల్లో ఎవరు లేరు దేవుని బిడ్డలారా. ప్రతి దానికి ఆజ్ఞ, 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 ఆజ్ఞ. కీర్తనలో ఆజ్ఞలు, ఆజ్ఞలు, ఆజ్ఞలను మాట్లాడుతుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఆ ఆజ్ఞల ప్రకారము నడుచుకున్నాడు దావీదు. అందుకే దావీదు యొక్క సింహాసనాన్ని దేవుడు స్థాపించేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేల్ దగ్గర ఎవరి దగ్గర వచ్చినా ఏమంటారో తెలుసా? దావీదుకు చూపించిన శాశ్వతమైన కృపను నేను మీ ఎడల కనుపరుస్తాను అంటాడు. ఆమేన్. అతడు తన యథార్థతతో నడిచిన దాన్ని బట్టి అతనికి ఏమొచ్చినాయో తెలుసా? దేవుని కృప అతనికి ఉంది తోడు. ఏమే గొప్ప విషయం ఏం తెలుసా? మళ్ళీ ఒకసారి చదవమాట.
నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థ హృదయుడవై నీతిని బట్టి నడుచుకొని.
నడిచినట్లు నీవును ప్రైజ్ the lord, యథార్థ హృదయంతో నీతిని కలిగి నడుచుకున్నాడు. అయితే ఏం జరిగింది తెలుసా? దేవునితో నడిచినందుకు, యథార్థ హృదయం కలిగి నడిచినందుకు, నీతిగా నడిచినందుకు దావీదుకు బ్రతికినంత కాలం యుద్ధాలే. ఇంట్లో రచ్చ, బయట రచ్చ. దావీదు పేరే అది.
ఇంట్లో కన్నబడితే మామ చంపుతామని చూస్తాడు సౌలు మామ. మూడు సార్లు ఈటని ఇసిరినాడంట, ఇట్లా పక్క నుంచి పోయిందండి ఇంచులో ఇంచించ ఇంచించు. ఈయనకు మూడు సార్లు ప్రమాదం నుంచి తప్పించాడు దేవుడు. కానీ సౌలు అనేక సార్లు దావీదు చేతికి దేవుడు దక్కించాడు, కానీ ఏమి చేయలేదనని. పక్కన ఉన్న వాళ్ళకు వాళ్ళ వాళ్ళ పక్కన దావీదు పక్కన ఉన్న సైన్యం సూపర్ అండి. వాళ్ళ అట్లాంటి వాళ్ళు ఉండాలి ఈరోజు పరిచర్యలో. ఆమె చూసిరంటారు అంటే కాల్సి వచ్చే రకం ఇవన్నీ. ఏమంటున్నాడు తెలుసా పక్కన దావీదు రాజా, ఈరోజు శత్రువుని దేవుడు మన చేతికి అప్పచెప్పాడు, వాడిని ముక్కలు ముక్కలు నరుకుతాం, ఒక్క మాట చెప్పు అంటే రే ఉండండిరా, వాడిని నెత్తి మీద అభిషేకం ఉందిరా, ముట్టుకోవడం ఎంతసేపు, కానీ అభిషేక్తుని ముట్టుకున్నాం అనుకో పొరపాటున రివర్స్ కేసు అయితే మనం పోతాం రా, జాగ్రత్త అన్నాడు. ఆ బట్ట అట్లా పొరపాటున కట్ అయినందుకే వణికిపోయినాడు, ఎందుకంటే నేను అభిషేక్తుని ముట్టుకున్నానని. వాడు పడిపోయినోడే, దురాత్మతో ఉన్నోడే, మనోడు వాయిస్తే తప్ప పోవు బయటికి. హల్లెలూయా. అంటే మేలు చేస్తూ కీడును అనుభవించాడు, యథార్థ హృదయం కలిగిన వాడే. ఆమేన్. ఈరోజు నేను పెట్టిన దయ, నేను పెట్టిన భిక్ష, బతుకుతున్నావు జ్ఞాప ఈ డైలాగ్లు ఏం లేవు. పొరపాటున కూడా నువ్వు కూడా కొట్టొద్దు ఆ డైలాగ్. యథార్థ హృదయం కాదు నీది, నీది కపట హృదయం అవుతుంది. ఆమేన్. ఓరవలేని హృదయం అవుతుంది. ఆమేన్. కొంతమంది పెట్టి సామెతలు ఇరవై మూడులో అంటాడు, ఏమంటా వాడు ఏం చేస్తాడంటే భేదాలు పుట్టించేవాడు, ఆ తిన్నన్నా వేసుకో అన్నా అదన్నా అంటాడంట, ఎనికి పోయి అంటాడంటే ఇంత తిన్నాడు రాడు. ఓరవలేనితో నువ్వు ఏం చేయొద్దంట. ఆమెను. ఒకవేళ నీకే ఆ బుద్ధులు అంటే మార్కు ఏసు నామములో మారు మనసు పొంది ఈరోజు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ పరిచర్య ఎక్కడదన్నా, మేము సిమెంట్లు కలిపినాం, ఇసుకలు కలిపినాం, అయిగా మేమన్నా ఎంత చేసినామనుకున్నామన్నా, ఏం అసలు మేము లేకుంటే ఓ మా స్టేజ్కి వెళ్ళిపోతారు కొంతమంది. అవునంటానా, ఒక ఆయన సిమెంట్ కలిపిండి అంటాను కదన్నా, కంకర కలిపిండి అంట కదన్నా, ఎత్తిండంట కదన్నా, అదంట కదన్నా అని ఈ రాయబారి వచ్చింది నా దగ్గరికి. మళ్ళీ నేను ఏం చెప్తానో ఇది ఎత్తుకోపోయి అక్కడ చెప్పడానికి నాకు అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం. అపవాది తంత్రములను మనం ఎరగని వారం. సైతానంగా బచ్చా వచ్చాడని నాకు అర్థమై వెంటనే అన్నాను, ఆ సిమెంటు, ఆ ఇసుక, ఆ కంకర అవన్నీ కొని తెచ్చింది ఎవరు అన్నాను. తెస్తేనే కదా నువ్వు రుద్దింది, నువ్వే తెచ్చి వేసుకొని చేసింటే సరే అబ్బా అని నేను తల వంచుకుంటే వాళ్ళ. తెచ్చింది ఎవరు? నేను కూడా గర్వ గర్వించడానికి వీల్లేదు. అది తేయడానికి సామర్థ్యం ఇచ్చింది ఆయన కాబట్టి, సమస్తము ఆయన చేశాడు కాబట్టి అసలు అతిశయించడానికి ఏమీ లేదు మనకు, ఏమీ లేదు. ఇది వేసుకున్న బట్ట ఆయన ఇచ్చింది, తిన్న తిండి ఆయన ఇచ్చింది, ఒళ్ళు ఆయన ఇచ్చింది, దేహం అన్నీ ఆయన ఇచ్చినాయి.
ప్రైజ్ నాది మా ఏం లేదు, ఊపిరి కూడా ఆయన ఇచ్చిందే అన్నాడంటే ఎగిరిపోతాం అంతే. హల్లెలూయా. ఎందుకు అంత కొమ్ములు ఎత్తుకొని ఎందుకు అంత విర్రవీగడము? హల్లెలూయా. అందుకు కండలు చూసుకుంటా జాయింట్ పెయిన్లు వస్తే పోతావు. ఏమే హల్లెలూయా. అసలు అతిశయించడానికి ఏం లేదు. అది గమనించాడు దావీదు. అందుకే యథార్థ హృదయం అంటే అదేనమాట. నీ పగవాడు నీ మీద విజృంభిస్తున్నా, నీ ఇంటివాడు నీ మీద, బయటవాడు నీ మీద ఎన్ని రకాలని జరుగుతున్నా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పైన ఆనుకొని ఉంటావు చూడు, దేవుని పైన ఆధారపడి ఉంటావు చూడు, యెహోవా నా కాపరి అని చెప్పుకుంటూ బ్రతుకుతుంటావు చూడు, అటువంటి వారిని దేవుడు ఎప్పటికీ ఉండిపోయేటట్టు చేస్తాడు. వారి జ్ఞాపకాలు అట్లా ఉండిపోతాయి. హల్లెలూయా. లాస్ట్లో ఒప్పుకున్నాడు సౌలు, నాయనా నాకంటే నీవే యథార్థవంతుడవయ్యా, నీ క్రియలు చాలా గొప్పవి నాయనా. Praise Lord, hallelujah. So ఇంట్లో బయట ఎక్కడ పోయినా దేవునికి స్తోత్రం, ఆమేన్. ఈయన దేవుడు అంటే పిచ్చి, దేవుని సన్నిధి అంటే పిచ్చి. దేవుణ్ణి బట్టే ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నదన్న సంగతి ఆయన ఎప్పుడూ మర్చిపోలేదు దావీదు. ఆయన మందసపు పెట్టే ఎదుట ఆ డ్యాన్సులు చేస్తున్నాడు. దావీదు ఏం చేస్తున్నాడట? యెహోవా సన్నిధిలో నేను ఆడాను అంటాడు. ఆ మాట భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం, ఎప్పుడు అదే చదువుకుంటాను నేను. దేవుని స్తోత్రం. మనం కూడా దేవుని సన్నిధిలో ఆడాలా, పాడాలా. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడు చూసినా ఏడవాలా, అదే తెలుసు మనకు. ఏడిసి ఏడిసి చూడన్నా ఎంత ఉబ్బినాయో. <laughs> హల్లెలూయా, ప్రైజ్ గాడ్. సరే, ఆయన సన్నిధిని బట్టి ఏడిచినామంటే మంచిగా ఉంది, దాని అర్థం. ఆ సన్నిధిని బట్టి ఏడుస్తే ముఖంలో గ్లామర్ వస్తుంది, సన్నిధిని బట్టి ఏడుస్తే ముఖంలో కళ వస్తుంది. కానీ బాధలను బట్టి, రోగాలను బట్టి, భయాలను బట్టి ఏందో అయిపోయింది, ఏమో జరిగిపోయినాయి అంటే మొత్తం ఉబ్బుతాయి, జాగ్రత్త. హల్లెలూయా. పీడముఖం పోడముఖం వస్తుంది. ఏమైంది? ఇప్పుడు ఈయన నాట్యం చేస్తూ ఎంత నాట్యం చేస్తున్నాడంటే ఈయన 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 మీద ఉన్న ఆ వస్త్రాలు ఏమైపోయినాయట? ఊడిపోయినాయి. Praise God. ఇంకా కిటికీలో నుంచి కూర్చొని చూస్తుంది భార్య, సౌలు మామ కూతురే. హల్లెలూయా. తండ్రి లాంటి మనసు కలిగింది. ఆమె మీకాలు చూస్తే ఇది చాలా డేంజర్ ఈ ముక్కు. ఏ రాజు అంట, రాజు, రాజుకు తగిన లక్షణాలే లేవు వీనికి. స్ట్రీట్ డాన్సర్గా ఉన్నాడే వీడు, సందులలో గొంతులలో ఎగురుతున్నాడే వీడు. ఛీ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని నాట్యం చేస్తుండి ఆరాధిస్తుంటే, ఆమేన్. దావీదు ఎట్లా ఆరాధిస్తున్నాడంటే, ఇప్పుడు రాజుగారికి ఏదండి ఘనత?
వస్త్రాల ఘనత. రాజుగారి వస్త్రాలు అందరిలాగా ఉండవు, డిఫరెంట్గా ఉంటాయి. ఆ వస్త్రాల కంటే, ఆ ఘనత కంటే నన్ను వెతుక్కుంటూ నా ఊరికి, నా ప్రాంతానికి, నా రాజ్యంలోనికి, నా ఇంటి దగ్గరికి నా యేసయ్య వచ్చాడంటే ఇది మామూలు సంగతి కాదని ఆయన సన్నిధిలో నాట్యం ఆడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అప్పుడు ఆమె గొనిగింది, సనిగింది. కానీ ఆ గొనుగుడు సనుగుడికి ఈయన ఏం దుఃఖపడలే, బాధపడలే. దేవునికి స్తోత్రం. పెద్ద రియాక్ట్ కూడా కాలేదు. దేవునికి స్తోత్రం అన్నాడు, నా దేవుని మందసం నా మన్ నా దగ్గరికి వచ్చింది, నేను ఆనందించానని చెప్పి సాగిపోయాడు ముందుకు. దేవునికి స్తోత్రం. దేవుడు రోషం కలిగిన దేవుడు. చెప్పండి పక్కన వాళ్ళతో, రోషం కలిగినోడు అని. పోయి పోయి నా హృదయానుసారుడు నా ఇష్టానుసారుని మీదనే గొనుగుతావా సనుగుతావే అని చెప్పి తాళం వేసినాడు. హల్లెలూయా. బ్రతికినంత కాలము గొడ్రాలుగానే సంతానం లేదు ఇక. ఎందుకు? ఒక ఆరాధికుని నువ్వు దూషించిన, ఒక దేవుని సన్నిధిలో చప్పట్లు కొట్టేవాడిని, కేకలేసేవాడిని, ఆరాధించేవాడిని, నాట్యం చేసేవాడిని, దేవునిలో పరము పరవశమై ప్రభును ఘనపరిచేవాడిని విషయంలో నువ్వు కొంచెం ఏదైనా లూజ్ మాటలు మాట్లాడినావు అనుకో, అన్నీ మూస్తాడు. జాగ్రత్త. ఆయన మూస్తే ఎవడు, ఆయన తెరిస్తే అది ఆయనలో ఉన్న గొప్పతనం. ఇంట్లో ఎవరైనా పట్టించుకునేటోళ్ళు అంటే ఎవడు లేడు. ఆ ఒకడు ఉన్నాడులే కనిష్ఠుడు, లాస్టోడులే అని వీళ్ళని ఆయన పెద్దగా కొండలు ఎంబడి ఆ కోటలు ఎంబడి తిరుక్కుంటా పాపం చిన్న మందను పెట్టుకొని, అస్సలు ఎన్నిక లేనోడే కానీ దిల్ బోత్ అచ్చాయ చేసుకా. ఆమేన్, హల్లెలూయా. హృదయము యథార్థంగా ఉంది దేవుని సన్నిధిలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హిమముతో నన్ను తెల్లగా చేయనైనా, శుద్ధ హృదయం నాకు దయచేయనైనా. ఈ ఏడుపులే దావీదుకు. నీ ఆత్మ నా యుద్ధ నుండి తీసేయొద్దు నాయనా, నాన్నా నీ ఆత్మ నాకు కావాలి. మళ్ళీ అంటాడు, అయ్యా ఒక చిన్న మనవి ఉందయ్యా, ఒక చిన్న విజ్ఞాపన ఉందంటే ఏంది చెప్పు దావీదు అంటే, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా ఆశీర్వదించవా, ఆశీర్వదించవా. నేను ఒక్కని నమ్ముకొని నేను ఒక్కని వెళ్ళిపోతా కదా, నా భార్యను, పిల్లలు, నా కుటుంబం, అయ్యా నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా. ఏం ప్రార్థనలయ్యా ఇవి? ఆమేన్, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే దావీదు సెంటర్లో ఉంటాడు, చుట్టూరు శత్రు రాజ్యాలు దావీదుకి. దావీదుకు కాపులు ఎవరంటే శత్రులే. ఎట్లుంటదంటే పరిస్థితి, ఎప్పుడొచ్చి వీళ్ళు ఆయన మీద, ఆయన రాజ్యం మీద పడతారో తెలియదు. అట్లా చుట్టూరు శత్రువులే దావీదుకు. ఆమేన్, దేవునికి స్తోత్రం. చుట్టూరు శత్రువులైతే దావీదును ఎత్తైన కొండపైకి తీసుకుపోయి దేవుడు కూర్చోబెట్టాడు. హల్లెలూయా, ఆమేన్. ఎక్కడి నుంచి?
పాతాళములో నుండి ఎన్నిక లేనోడు, ఆమేన్, హల్లెలూయా, ఎక్కడో దిబ్బ మీద ఉన్నోడు అంటాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఎక్కడో గొర్రెలు కాసుకుంటా ఉండేవాడిని అంటాడు. దేవునికి స్తోత్రం. అటువంటి వాడిని కింద నుండి అట్లా తీసుకొని వెళ్ళి ఎక్కలేనంత ఎత్తైన కొండపై కూర్చోబెట్టి, దేవునికి స్తోత్రం, ఆ ఎత్తైన స్థలంలో కూర్చోబెట్టినా పక్కనంత శత్రు రాజ్యాలు ఉన్నాయి. అందరు దావీదును అట్లా చూస్తున్నారు. ఏంద్రా వీడు ఎంత పైకి ఎగిది ఎదిగిపోయినాడు, వీని ఎంత అంచుతా ఉంటే వీడు అంత పైకి పోతా ఉన్నాడే, ఈయన ఎంత తొక్కుతుంటే అంత పైకి పోతున్నాడే, నాయనా వీడు నిజంగా ఏంటి సీక్రెట్ అని అంటుంటే వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు. ఏమని తెలుసా? ఒరే, యెహోవా దావీదుకు తోడై ఉన్నాడు రా, యెహోవా దావీదుకు తోడై ఉన్నాడు, యెహోవా దావీదుకు తోడై ఉన్నాడు. కారణం ఏంటంటే దావీదు యెహోవాను తన కాపరిగా పెట్టుకున్నాడు, కాచేవాడిగా పెట్టుకున్నాడు, పోషించేవాడిగా పెట్టుకున్నాడు, సంరక్షించేవాడిగా పెట్టుకున్నాడు. వీణ్ణి కొట్టడం అంత సులువు కాదురా అని శత్రువులందరూ మాట్లాడుకుంటూ చూస్తుంటే, ఏంది ప్రభా ఈ విందు అని చూసి ఇట్లా తింటా అట్లా చూస్తా ఇట్లా తింటా ఒక పాట రాసేసుకున్నాడు. ఏమని? నా శత్రుల ఎదుట ఆయన నాకు భోజనమును సిద్ధపరిచాడు. హల్లెలూయా. ఎవరైతే చంపుతారో అనుకుంటా చంపేవారి ముందు దేవుడు అన్నం పెట్టాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శత్రువును చూసి పారిపోయవలసిన పరిస్థితులు నావి, కానీ ఆ శత్రు ఎదుట దేవుడు నాకు భోజనం పెట్టాడు. అదే దేవుడు ఈ రోజు నీవు కలిగి ఉన్నావు, అదే దేవుడు ఈ రోజు నీతో ఉన్నాడు, అదే దేవుడు నీతో నడుస్తున్నాడు, అదే దేవునితో నువ్వు నడుస్తే నీ జీవితము కూడా అదే రీతిగా ఉంటాది. అందుకంటాడు, నా తలను పైకెత్తువాడు ఆయనే. నువ్వు ట్రై చేయొద్దు, పేరు రావాలి నాకు, ప్రఖ్యాతి రావాలి, అందరు నన్ను చూడాలి, అందరు నా గురించి మాట్లాడాలి, కాబట్టి అందరు నా గురించి చర్చించాలి, చర్చిలో నేను ఒక ప్రత్యేకమైన మెరుపు మెరుపులాగా ఉండాలి, ఇవన్నీ అనుకోవద్దు. ఆయన బలిష్టమైన చేతుల కింద తగ్గించుకొని ఉండు. యథార్థమైన జీవితముతో నీతితో నువ్వు బ్రతకడం ప్రారంభించు. ఆమేన్. తగ్గు సమయమున ఆయన నిన్ను హెచ్చించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన హెచ్చిస్తే ఎవడు తగ్గియలేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎక్కడున్నా కూడా సో యథార్థ హృదయంతో నడిస్తే కష్టాలు కామన్ అని చెప్పండి పక్కన వాళ్ళతో. లోకంతో నడిస్తే సమస్యలే. లోకంలో ఉన్న వాళ్ళు చెప్పింది వింటే సమస్యలే ఉండవు. లోకంలో వాళ్ళు ఇవి ఇవి పద్ధతులు పాటిస్తే అసలు సమస్యలే. కానీ ఎప్పుడైతే లోకానికి నువ్వు వేరై ఉండి, దేవునికి స్తోత్రం, చీకటితో నాకు పొత్తు లేదని వెలుగులోకి నువ్వు ఎప్పుడైతే మారుతావో, తిరుగుతావో, దాడతావో అప్పుడే నీకు అన్ని సమస్యలు వస్తాయి. అయితే ఆ సమస్య సమస్యగా ఉండదు కానీ, ఆ శ్రమ శ్రమగా ఉండదు కానీ, ఆయన నిన్ను నీ శత్రువుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరిచి నిన్ను ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. దావీదు బిల్లావుడు, ఆమేన్, ప్రియమైన వాడు. ప్రియమైన వానికి ఎన్ని కష్టాలు చూసారా? హల్లెలూయా. రాజ్యాలే లేచినాయి ఆయన మీద. దేవునికి స్తోత్రం. కానీ రాజుగా అతడు అభిషేకించబడ్డాడు. రాజ్యాలు లేచాయి కానీ ఏమయ్యాడు? రాజుగా అభిషేకించబడ్డాడు ఆయన. హల్లెలూయా. అసలు ఆ రాజ్యం కొట్టివేయని రాజ్యంగా దేవుడు నిలబెట్టాడు. ఇతడు యథార్థ హృదయముతో నీతితో ప్రవర్తించినందుకు దేవాది దేవుడు దావీదును ఏ రేంజ్లోకి తీసుకుపోయినాడంటే, దావీదు కుమారుడవైన యేసు అన్న రేంజ్కి తీసుకుపోయినాడు. అంటే దేవునికే ఇతడు ఏమయ్యాడు? తండ్రిగా మార్చబడ్డాడు. అమ్మో, ఆ ఎంత డిగ్రీ చూసారా? దేవునికే. భర్తలో ఏమంటాడు? దావీదు కుమారుడవైనా. Praise the lord. గుర్తింపే అది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన యొక్క వంశంలో నుండే లోక రక్షకుడైన నజరేయుడైన యేసు క్రీస్తు జన్మించాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు? అతడు యథార్థ హృదయముతో నీతిగా దేవునితో నడిచాడు. ఈరోజు నడుస్తామా మనం కూడా? మనం పోయినా కూడా మన ప్రభావం మన తరతర తరతరాలకు పోవాలా. హల్లెలూయా. నీ ప్రభావం ఇక్కడికి ఆగిపోవద్దు, ఇక్కడికి తుంచివేసినట్టు ఉండొద్దు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి చిగురు పుడుతుండాలి ఎప్పుడు కూడా అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫలభరితంగా ఉండాలి మన జీవితం. దేవునామానికి మహిమ కలుగుగాక. దాని తర్వాత చూడండి, మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం.
తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదిరి వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను.
ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ
అతడు బదిరి వృక్షము కింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి, నీవు లేచి భోజనము చేయుమని చెప్పెను.
ఆ ఆ ఆ
అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను.
ఉమ్ ఉమ్ ఆమేన్. ఉమ్
గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను.
ఉమ్
అయి అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము
నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు
నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయుమని చెప్పినప్పుడు చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలుబది రాత్రింబగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న యొక్క గుహలో చేరి.
ఆ ఆ ఆ ఆ ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏలియా ఏం చేశాడు? దేవునితో నడిచాడు. నిరుత్సాహపు ఏలియా అని చెప్పండి అందరు కూడా. ఘనమైన కార్యం చేశాడు, రోషం కలిగిన కార్యం దేవుని నామంలో చేశాడు. అప్పుడే ఒక వార్నింగ్ రాగానే నిరుత్సాహం వచ్చి ఏమయ్యాడు? ఇంకా చాలు ప్రభా, నా ప్రాణం తీసుకో అని ఈ ప్రార్థన ప్రారంభించాడు. కానీ దేవుని యొక్క ప్రణాళిక డిఫరెంట్గా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒరే, నీ ప్రాణాన్ని నేను తీసుకుంటే, నీ ప్రాణాన్ని నేను తీసుకుంటే, నీ ప్రాణాన్ని నేను తీసుకుంటే ఎలీషాలు బయటికి రార్రా, కాబట్టి నువ్వు కొన్ని రోజులు ఉండాలా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా అని చెప్పి ఏం చేశాడు? అతనికి ఆహారము పెట్టి బలం ఇచ్చి శక్తికి మించిన ప్రయాణం ఉందని హెచ్చరించి ఎక్కడ తీసుకుపోయాడు తెలుసా? హోరేబు పర్వతం, అనగా దేవుని పర్వతం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నివసించే ప్రాంతం. దేవునికి స్తోత్రం. ఎత్తైన ప్రాంతం, ఉన్నతమైన ప్రాంతం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత ప్రాంతాన్ని తీసుకుపోయినాడు ఏలియాని ఎక్కడ తీసుకుపోయాడు తెలుసా? చివరిగా అగ్ని రథాలు పంపించి, ఆమేన్, దేవునికి స్తోత్రం, అతన్ని లేకుండా తీసుకొని వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే అతడు దేవునితో నడిచాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి, అతడు ఏమయ్యాడు? దేవుడు ఏది చెప్పమంటే అది చేస్తూ వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్పాలంటే రోషంగా బ్రతికాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. విగ్రహారాధన అంతా విజృంభిస్తూ ఉంది. ఆత్మీయులందరూ కూడా విగ్రహారాధన వైపు మగ్గు చూపిస్తూ దాని వెనక పరిగెడతా ఉంటే ఈయన ఒక్కడు మాత్రం రోషంగా నిలబడ్డాడు దేవుని కోసం. హల్లెలూయా. తన ప్రాణాన్ని కూడా ముందు పెట్టి రోషంగా నిలబడ్డాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దేవుని పరిచర్య కోసం, దేవుని రాజ్య వ్యాప్తి కోసం, దేవుని యొక్క నామ ఘనత కోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి ఇష్టపడి అతడు ముందుకు అడుగులు వేశాడు. అందుకే దేవుడు అతడు లేకుండా తీసుకొని వెళ్ళిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. దాని తర్వాత చూస్తే మీరు ఇంటికి వెళ్ళి చూసుకోండి, రెండో రాజులు రెండు పద్నాలుగులో చూస్తే అక్కడ ఎలీషా కనబడతాడు. ఈ ఎలీషా ఎవరో తెలుసా? ఏలియాను వెంబడిస్తున్నవాడు. దేవునికి స్తోత్రం. ఏలియా యొక్క చేతులకు నీళ్లు పోసేవాడట. హల్లెలూయా. అంటే ఒక పరిచర్య చేసే ఆ విధానాన్ని దేవుడు గమనిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దైవ సేవకుని చేతుల మీద నీళ్లు పోసే పరిచర్యను కూడా దేవుడు ఒక ప్రభావితంగా, ఒక ఘనమైనదిగా తీస్తున్నాడు. అంతేకాదు, ఇతడు విడవకుండా ఏలియాని ఏం చేస్తున్నాడు? వెంబడిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏలియా అడుగులలో అడుగులు వేసుకుంటూ నడుస్తున్నాడు. హల్లెలూయా. ఏలియా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు. ఏలియా ఎక్కడుంటే అక్కడ ఉంటున్నాడు. ఆ నేను ఇంకా ఉండయ్యా, నేను వెళ్తున్నాను అంటే ఏమంటారో తెలుసా? ఆ యెహోవా జీవము తోడు. దేవునికి స్తోత్రం. నీ జీవం తోడు, నేను నిన్ను విడిచిపోనయ్యా, నువ్వు ఎక్కడ పోతే అక్కడికేనయ్యా అని చెప్పి ఆయనను వెంబడిస్తూ వెంబడిస్తుంటే చివరి దశలో ఇంకా ఏలియా ఎత్తబడతాడన్న సమయం ఆసన్నమైంది. అగ్ని రథాలు సిద్ధంగా ఉన్నాయి, దిగి రాబోతున్నాయి. అటువంటి సమయంలో అడుగుతున్నాడు, నువ్వు నా వెనక ఇంతగా నన్ను వెంబడించి నడుస్తున్నావు కదా, నీకు ఏం కావాలి అని అడిగాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. What is your request man? నీ ఏమైనా రాజ్యం రాజులకు ఏమైనా చెప్పాలా నీ గురించి, ఏమైనా ఏం కావాలి నీకు అని అంటే అప్పుడు ఈ మాట కోసం ఎదురు చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు బండి ఇస్తే అట్లా తీసుకుపోదాం అనుకుంటున్నాను నేను. ఒక ఆయన అన్నాడంట, పాస్టర్ గారు, రే రాకడొస్తుంది, మారు మనసు పొందండి, ఆ ఎందుకంటే రక్షణ లేని వాళ్ళకు ఏమైతారు, విడవబడతారు, రక్షింపబడిన వాళ్ళు వెళ్ళిపోతారు, మేమందరం రక్షింపబడ్డాం, మేము వెళ్ళిపోతాము మా, కాబట్టి విడవబడితే అది ఘోరమైనది అని అని చెప్తా ఉంటే ఒకడు యవనసుడు ఇని ఇని అన్నాడంట, అయ్యా నువ్వు వెళ్ళిపోయేటప్పుడు ఆ కారు తాళాలు పెట్టిపో అన్నాడంట. పాస్టర్ కారు తాళాలు కారు మీద పెట్టినాడు వాడు కన్ను, నువ్వు పోతే పో, ఎందుకంటే ఎట్లా విడవబడుతుంది కారు, దాన్ని నేను తిప్పుకుంటా అంటాడట. అట్లాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో ఇప్పుడు ఈయన ఏం అడుగుతున్నాడు? కారు అడగలే, పేరు అడగలే, ప్రఖ్యాతి ఏం అడగలేదు. ఏమన్నాడు? నీ మీద నా అభిషేకం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ మీద నా అభిషేకంలో నాకు రెండు పాలు కావాలయ్యా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే నువ్వు ఇంతవరకు చేసిన పరిచర్య కాదయ్యా, ఇంకాను ఘనమైన పరిచర్య యెహోవా నామములో నేను చేయాలి, ఇంకను అనేక ఆత్మలను సంపాదించాలి, ఇంకను దేవుని రాజ్యము కొరకు వ్యాప్తి కొరకు నేను బలంగా వాడబడాలా, కాబట్టి రెండంతలు కావాలయ్యా అని దేవుని దగ్గర ఏమయ్యాడు? సారీ, ఏలి ఏలియా దగ్గర ఏమయ్యాడు? అడిగాడు. అప్పుడు ఈయన అంటాడు, అదే చాలా కష్టమైనది అడిగినావు బాబు. అయినా సరే, దేవునికి స్తోత్రం. ఆశ కలిగిన ప్రాణాన్ని నేను కాదు, నన్ను పిలిచినోడు తృప్తిపరిచేటోడు కాబట్టి నువ్వు ఎదురు చూస్తా ఉండి వెయిట్ చేస్తా ఉండు అన్నాడు. రథం వచ్చింది, ఎక్కాడు. వెళ్తూ వెళ్తూ ఏం చేశాడు తెలుసా? అక్కడున్న బ్యూటీ ఏంటంటే, అక్కడున్న అద్భుతం ఏంటంటే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ దుప్పటితో అయితే ఏలియా బలమైన కార్యాలు ఆయన బ్రతికినంత కాలం చేశాడో అదే దుప్పటిని ఏం చేశాడు? జార విరిశాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే దుప్పటి విడవబడిందో, దేవునికి స్తోత్రం, వెళ్తూ వెళ్తూ ఆయన దుప్పటిని పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. దాంట్లో ఉన్న బ్యూటీ ఏంటంటే, ఎలీషా మీదికి వచ్చి పడిన దుప్పటి ఎటువంటిదో తెలుసా? అగ్ని రథములలో నుండి పడినది. దేవుని బిడ్డలారా, ఆ అగ్నిలో నుండి వచ్చిన దుప్పటిని పొందుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా ఎప్పుడు అగ్ని అభిషేకం కోసము అల్లాడుతుండాలి. ఎప్పుడు చూసినా నాకు అగ్ని అగ్ని అభిషేకం కావాలి, పరిశుద్ధాత్మ అగ్ని చేత నన్ను నింపయ్యా, నీవు అభిషక్తుడవు నాయనా, నీ పరిశుద్ధాత్మ అగ్ని కావాలి, నాకు అగ్ని కావాలి, నాకు అగ్ని కావాలి. ఆ అగ్ని అభిషేకం ఉంటే నేను ఏదైనా చేయగలవు దేవుని రాజ్యం కోసం. ఈరోజు చల్లారిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎందుకంటే దుప్పటి లేదు వాళ్ళ మీద. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునితో మనము నడవడం ప్రారంభిస్తే మన నెత్తి మీద అగ్ని అభిషేకం ఎప్పటికి ఉంటది దేవుని బిడ్డలారా. ఎప్పుడు కూడా అగ్ని అభిషేకం మన మీద ఉంటది. అద్భుతం ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో చూస్తే అగ్ని అభిషేకం ఏం చేస్తదంటే మనను అగ్ని జ్వాలలుగా వాడుకునేటట్టు చేస్తది దేవుని బిడ్డలారా. We will be like a fire flames. ఏమైనా అగ్ని అభిషేకం మన మీద ఉంటది ఎప్పుడు కూడా. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా.